ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా రాజకీయాలు చాలా హుందాతనంగా ఉండేటివి. అధికారంలో వస్తుంటారు, అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో మళ్ళీ అధికారం కోల్పోతుంటారు. కానీ రాజకీయాలు చాలా హుందాతనంగా, నెల్లూరు అంటేనే హుందాతనమైన రాజకీయాలకు ప్రతీకగా రాష్ట్రంలో చెప్పుకునేవాళ్ళు. గత 7-8 రోజులుగా మన జిల్లా రాజకీయాలు చూస్తుంటే ఏ రకంగా టార్గెట్ పెట్టి అక్రమైన కేసులు పెట్టి నిరాధారంగా, ఏ ఆధారం లేకుండా నిరాధారంగా కేసులు పెట్టి ఏ రకంగా వేధించాలి, ఇంకొకరు మళ్ళీ టార్గెట్ చేసిన వాళ్ళని చూసి భయక్రాంతులైపోయి ఎవరు కూడా ముందుకు రాకూడదు, ప్రభుత్వాన్ని విమర్శించకూడదు అనే దృక్పథంతో ఇంత ధమరకాండ చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు గమనిస్తున్నారు సోదరులారా, మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పరిపాలన అనేది ఎక్కడ కూడా కులం లేదు, మతం లేదు, అదే రకంగా రాజకీయం లేదు అన్నట్టుగా ప్రవర్తించారు. మరి ఈరోజు చూస్తుంటే కేవలం దోచుకోవడం, టార్గెట్ చేయడం, అడ్డం వస్తుంటే అక్రమైన కేసులు పెట్టడం. మీరు గమనించుంటారు, గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన అనుభవంతో పార్టీని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ప్రోగ్రాం కూడా చక్కగా ఆర్గనైజేషన్ చేసుకుంటూ అందరినీ మరి కార్యోన్ముఖం చేసి ప్రతి ప్రోగ్రాం కూడా స్టేట్లోనే ఒక మంచి స్థాయికి గుర్తింపు దగ్గర విధంగా మరి ప్రతి ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది. మరి ఏమనుకున్నారో మరి ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం మరి ఆయన టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఎవరో నిరాధారంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే దాన్ని తీసుకొని వచ్చి మరి కేసులు కట్టడం, నాలుగో ముద్దాయిగా ఆయన చేర్చడం, దాని మీద కోర్టుని ఆశ్రయించి ముందుకెళ్తుంటే ఆయన ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని ఎంత దిగజారుతనంతో అక్రమంగా అట్రాసిటీ కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. సుప్రీంకోర్టు లేటెస్ట్గానే చెప్పింది, ఈ అట్రాసిటీ కేసులన్నీ కూడా పక్కదారిన పడుతున్నాయి, పక్కా ఆధారాలు ఉంటే తప్ప వీటిని మూవ్ చేయొద్దని చెప్పేసి ఒక హెచ్చరిక కూడా చేయడం జరిగింది సుప్రీంకోర్టు లేటెస్ట్గా. అవేం పట్టినట్టుగా ఆయనకి ఏ రకంగా బెయిల్ రాకూడదు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఆయన టార్గెట్ చేయాలంటే ఈ తాటాకు చెప్పులకి మరి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు భయపడతారా? ఆయనకు ఒక ట్రెండ్ ఉంది. 2006లో జిల్లా పరిషత్ చైర్మన్గా చేస్తే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన వాళ్ళలో ఒక రోల్ మోడల్గా నిలిచారు ఆయన. అదేవిధంగా ఒక ట్రెండ్ సృష్టించుకున్నారు, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడిగా గుర్తింపు పొందారు. మరి అదే రకంగా 2014లో ఎమ్మెల్యేగా మన్ననలు పొందారు. 2019లో మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి మన్ననలు పొంది వ్యవసాయ శాఖ మంత్రిగా వేలాది ట్రాక్టర్లు. మరి ఈరోజు వ్యవసాయం ఆ రోజు గమనిస్తే రైతులు గిట్టుబాటు ధరగానే అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈరోజు బేరే చేసుకుంటే రైతుల పరిస్థితి అగంత గోచరంగా ఉంది. ఎందుకు వ్యవసాయం చేస్తున్నామనే వాతావరణంలోకి నెట్టేయడం జరిగింది. అంత విశిష్టత కలిగిన వ్యక్తి మీద మరి జిల్లాలో పార్టీ బలోపేతం అయిపోతుంది, మనం ఏం చేయాలనే కుట్రలో భాగంగా ఆయన మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఎస్టీల కోసం వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని ఒక అవినీతిమైనటువంటి చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అట్రాసిటీ యాక్ట్ని ఇంత దుర్వినియోగంగా చేయడం అనేది నిజంగా జిల్లాలోని ఎస్సీలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. న్యాయబద్ధంగా జరగాల్సినటువంటి అట్రాసిటీ కేసుని రాజకీయ దురుద్దేశంతో, వక్రమైన ఆలోచనతో, మరి నేరపూరితమైన ఆలోచనతో ఈ రకమైన వాతావరణం సృష్టించడం కరెక్ట్ కాదు. ఈ రకమైన వాతావరణం సృష్టిస్తుంటే మీరు కోలుకోలేని చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. గతంలో కూడా మరి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో 10కి 10 సీట్లు రావడం జరిగింది. హిస్టరీ రిపీట్స్ it self అన్నట్టుగా తిరిగి మరి అదే వాతావరణానికి తీసుకొస్తున్నారు. మీరు తప్పకుండా కోలుకోలేనటువంటి దెబ్బ తగులుతుంది మీకు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మంచి విశిష్ట కలిగిన నాయకుడి మీద ఈ రకంగా వేధిస్తున్నారు అని అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. నాటకీయ పరిణామాలు నిజంగా లా అండ్ ఆర్డర్ని కాపాడుతున్నటువంటి వ్యవస్థ ఎంతో గొప్పగా ఉండాలి. అలాంటి వ్యవస్థ 20వ తేదీ కేసు రిజిస్టర్ చేస్తున్నట్టు చెప్పారు. 26వ తేదీ నుంచి ఆయన ఓపెన్గానే ఇక్కడే ఉన్నారు. పార్టీలోనే, పార్టీ ఆఫీసులో 4 రోజులు ఉన్నారు, ఇంటి దగ్గర 2 రోజులు ఉన్నారు. ఉగాది కోసం హైదరాబాద్ వెళ్తే నాటకీయంగా ప్రెస్ మీడియాని దగ్గర పెట్టుకొని అప్పుడు వచ్చి అంటిస్తారు. ఇది ఆ వ్యవస్థకి కరెక్ట్ కాదనేది నా భావన. విశిష్ట కలిగినటువంటి వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని సమంగా చూడాలి, అందరూ అందరినీ గౌరవించాలి. అలా కాకుండా మరి నాటకీయ పరిణామంలో ఈరోజు పబ్లిక్లో నవ్వులు పాలడం అనేది కరెక్ట్ కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఒక మంచి అన్యాయం జరిగితే ఎస్సీల కోసం పెట్టినటువంటి చట్టాన్ని వక్రంగా ఆలోచించి దిగజారుతనంతో ఈ రకంగా నిరాధారమైన ఆధారాలు తీసుకొని మరి కేసు పెట్టడం అనేది కరెక్ట్ కాదనేది కూడా నేను ఈ సందర్భంగా ఖండిస్తున్నాను.
మరి అదే రకంగా ముఖ్యంగా ఎస్సీలు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ రకంగా మనం నానుడు జనాల్లో నానడం ఇది కరెక్ట్ కాదనే భావన అందరిలో కూడా ఉందని కూడా నేను తెలియజేసుకుంటూ, ఒక అవినీతి కలిగినటువంటి వ్యక్తిని తనకంటూ ఒక ట్రెండ్ సృష్టించుకొని రాజకీయాల్లో ఎంతోమందికి ఆదర్శం, యువ నాయకులకంతా ఆదర్శం, ఎంతో మంచి అవగాహనతో.